Hi my dear legend families, welcome to R S unique family. So మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు రీచ్ అవుద్ది. అండ్ ఈరోజు టాపిక్ ఏంటంటే వీడియోస్ అండ్ షార్ట్స్ ఎందులో ఎడిట్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి ఈజీగా అని తెలుసుకుందాం. సో నేనైతే ఫస్ట్లో చాలా వరకు వీడియోస్ ఎందులో ఎడిట్ చేయాలో తెలియక ఎప్పటి నుంచో చేయాలని ఉన్నా కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యి చేయలేదండి. But no need to feel shy అనమాట. సో నేను ఫిల్టర్ చేసి నాకు నచ్చిన యాప్స్ మీకు చెప్తా, మీరు ఈజీగా ఎడిట్ చేసుకొని మీరు కూడా మీలో ఉన్న క్రియేటివిటీని ఎంకరేజ్ చేసుకోవచ్చు, ఫుల్ఫిల్ చేసుకొని ఇందులోకి వచ్చేసేయండి. సో దేంట్లో ఎడిట్ చేయాలి అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో నేను ఈరోజు మీకు ఆ యాప్స్ గురించి చెప్పేస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. ఫస్ట్ వచ్చేసి టూ యాప్స్ ఈరోజు చెప్తా అండి. నెక్స్ట్ షార్ట్లో వచ్చేసి లాంగ్ వీడియోస్ ఎందులో చేయాలో చెప్తా అండి. So thanks for watching my video.
So జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఈజీగా మీరు ట్రై చేయొచ్చు షార్ట్స్ అనేది. ఇదిగోండి విఎన్ యాప్ అండి. విఎన్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, ప్లే స్టోర్లో ఉంటుంది. ఇది మీకు ఫ్రీ యాపే. సో ఫస్ట్ ఓపెన్ చేయండి, మీకు ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ క్లిక్ చేయండి, ప్రాజెక్ట్స్ చేయాలి కాబట్టి స్టార్టింగ్ ఫస్ట్ ప్రాజెక్ట్ చేసాం కదా. ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయో చూపిస్తుంది, హండ్రెడ్ ఉన్నాయి. సో ఇన్ కేస్ మీకు ప్రాజెక్ట్స్ కనుక ఫిల్ అయిపోతే మళ్ళీ మీరు డిలీట్ చేసుకుంటే ఓల్డ్వి మళ్ళీ కొత్తవి వస్తాయండి. సపోజ్ ఇప్పుడు చూడండి వీడియో ఎలా ఎడిట్ చేయాలో ఇక్కడ చూడండి. నేను ఈ వీడియోని క్లిక్ చేసానండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అనండి. ఇప్పుడు అసలు వీడియో ఇదండి. ఇప్పటి నుంచి చూడండి ప్రతి ఒక్క ఆప్షన్. ఫస్ట్ వచ్చేసి మ్యూజిక్ అండి. మ్యూజిక్ మీరు ఏదైనా అడిషనల్గా యాడ్ చేయాలనుకుంటే మన గ్యాలరీలోది ఈ ఆప్షన్ క్లిక్ చేయొచ్చు. లేదంటే ఆటోమేటిక్గా వాళ్ళు కొన్ని ఎఫెక్ట్స్ ఇస్తారు, అది దీనికోసం. లేదంటే ఇప్పుడు వీడియో ప్లే అవుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో మనం మాట్లాడేది రికార్డ్ అవ్వాలంటే ఇక్కడ రికార్డ్ ఆప్షన్ ఉంటుందన్నమాట. సో చూడండి, ఓకే చేయొచ్చు, ఇంకోండి రికార్డ్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ యాప్ చూడండి, ట్యాప్ టు ఇది. ఇదేంటంటే మనము ఏమన్నా రాయాలనుకుంటే దానిపైన టైటిల్ చూడండి, హెడ్డింగ్, సబ్ హెడ్డింగ్, ఇంకా చిన్న లెటర్స్ ఫాంట్స్ తక్కువలో కావాలంటే సపోజ్ హెడ్డింగ్ అని పెట్టాము, చూసారా ఇలా వచ్చిందనమాట. ఇలా హెడ్డింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదండి, ఇలా మనం ఏం కావాలంటే అది I mean colours change చేసుకోవచ్చు అండ్ ఫాంట్స్ మార్చుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. నెక్స్ట్ ఇదేంటంటే మోషన్, అది ఎలా రావాలి మోషన్స్ కూడా మార్చుకోవచ్చు అనమాట. ఇలా ఫేడ్ రొటేట్ అవుతూ ఫేడ్ ఆప్షన్స్ మీకు చూస్తే క్లియర్గా అర్థమవుద్దండి. సో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి దీంట్లోనే పైన మళ్ళీ ఇప్పుడు ఇది వదిలేసేయండి, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద ఆప్షన్ చూడండి. ఈ కింద ఆప్షన్ ఏంటంటే ఇందులోనే మీకు అడిషనల్గా ఇంకో వీడియో మినిమైజ్లో కావాలి అంటే ఈ ఆప్షన్ మ్యాక్సిమం మనకు ఎక్కువ యూసేజ్ ఉండదు. సో నెక్స్ట్ Sorry for interruption. Next వచ్చేసి మీరు ఇప్పుడు ఫస్ట్ నుంచి ఆప్షన్స్ చూడండి. సపోజ్ ఇది మీ వీడియో, ఈ వీడియో ప్లే అవుతూ ఉంది. అవుతున్న మధ్యలో నాకు ఇక్కడ నుంచి ఈ పార్ట్ వరకు నాకు అవసరం లేదనుకోండి, స్ప్లిట్ కొట్టేయండి. ఎక్కడైతే స్ప్లిట్ కొట్టామో ఎండ్ పాయింట్ ఇది, ఎక్కడి వరకు వద్దు, ఈ సపోజ్ ఇక్కడ వరకు వద్దు, మళ్ళీ స్ప్లిట్ కొట్టండి. ఆ స్ప్లిట్ కొట్టాం కదా, ఇంకా అది ఆటోమేటిక్గా ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంది కదా, డిలీట్ చేయండి. సపోజ్ మీరు అనుకోకుండా డిలీట్ చేస్తారు, నాకు మళ్ళీ కావాలనుకోండి, ఇదిగోండి దీన్ని అండు అంటారు. ఈ యారో మార్క్ ఈ యారో మార్క్ని క్లిక్ చేస్తే చూసారా, డిలీట్ చేసిన పోర్షన్ మళ్ళీ వచ్చేసింది. సో డిలీట్ చేసిన పోర్షన్ మళ్ళీ వచ్చేసింది. మీకు మ్యాక్సిమం యూజ్ అయ్యేది ఎడిట్ చేయడానికి shorts, split option, delete option and speed option. Speed ఇక్కడ చూసారు కదా, ఇది కాదు, రెగ్యులర్ రెగ్యులర్ అని పెట్టుకోండి. రెగ్యులర్ అంటే వచ్చేస్తుంది మీకు ఆటోమేటిక్గా. నెక్స్ట్ వచ్చేసి క్రాప్, క్రాప్, రొటేట్ ఇవన్నీ మీకు తెలిసినవే. ఇంక ఇదే అండి, ఏం లేదు, చాలా ఈజీ. షార్ట్స్ ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మీరు చేసుకున్న తర్వాత మీకు ఇంకా అంతా ఓకే అనుకున్న తర్వాతకి ఇక్కడ ఈ యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ క్లిక్ చేస్తే సేవ్ అయిపోద్ది. సో చూసారు కదా, షార్ట్స్ మన షార్ట్ వీడియోస్ని పెట్టుకోవడం, బ్యాక్గ్రౌండ్గా మ్యూజిక్ ఇచ్చుకోవడం. ఇప్పుడు సపోజ్ నేను ఏం మాట్లాడలేదు, అలాగే రికార్డ్ అయిపోయింది, దీన్ని ఇంకోండి సేవ్ చేసేసాను. ఎక్స్పోర్ట్ అని అంటే ఎక్స్పోర్ట్ అయిపోద్ది. నెక్స్ట్ ఏం చేయాలి, దీన్ని మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు మనకి ఎక్స్పోర్ట్ అవుతుంది కదా, చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పోర్ట్ అయిపోయింది. సో ఇంకా డైరెక్ట్గా మనం వచ్చేసి డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు కంపల్సరీగా మీరు మీ వీడియోస్ కొంచెం వైరల్ అవ్వాలి, క్లిక్ అవ్వాలంటే, నాకు చాలా రోజులకు తెలిసిందండి. సో మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏంటంటే ఇక్కడ మనం ఏంటి, మనం ఏదైతే టాపిక్ చేస్తామో షార్ట్స్ అది రాసేస్తాం. బట్ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, చూడండి ఇక్కడ మనం రాసిన తర్వాత హ్యాష్ ట్యాగ్స్ అంటారు వీటిని. హ్యాష్ ట్యాగ్స్ పెట్టాలండి కంపల్సరీ. హ్యాష్ ట్యాగ్స్ పెట్ అలా హ్యాష్ ట్యాగ్ పెట్టి మీరు ఏం చేశారు, ఫన్నీయా చూడండి, ఇదిగోండి ఫన్నీ, ఫన్నీ వీడియోనా, లేదు అంటే కామెడీయా, లేదు అంటే అలా హ్యాష్ ట్యాగ్స్ పెడుతూ మీరు మెన్షన్ చేయండి. అప్పుడు చాలామంది పీపుల్కి రీచ్ అవుద్ది అనమాట. పెట్టకుండా జస్ట్ నార్మల్గా చేశారనుకోండి, చాలా ఆడియన్స్లోకి రీచ్ అవ్వదు. కాబట్టి ఇప్పుడు షార్ట్స్ చేసేటప్పుడు చూడండి, మ్యాక్సిమం చాలామంది ఇలాగా హ్యాష్ ట్యాగ్స్ పెడతారు, చూసారు కదా అలా. సో మీరు కూడా అలా చేసేయండి. ఇంకో ఓకే కదండి, క్లారిటీ వచ్చేసింది కదా షార్ట్స్, ఇంకా మీకేం కన్ఫ్యూజన్ అక్కర్లే. సిక్స్టీన్ రేషియో క్లిక్ చేయాలి ఆటోమేటిక్గా. ఇప్పుడు షార్ట్స్కి ఇదే వస్తుందిలేండి. లేదు మీరు దీంట్లోనే లాంగ్ వీడియోస్ కూడా చేయొచ్చు, బట్ లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. సో అందుకని నేను ఇంకో యాప్ చెప్తా అన్నా.
లాంగ్ వీడియోస్కి అయితే సిక్స్టీన్ is to nine రేషియోని క్లిక్ చేయండి. మర్చిపోకుండా లాంగ్ వీడియోస్కి హారిజెంటల్లో పెట్టండి. ఇలా తీసి వీడియోస్ రికార్డ్ చేయండి. లేదు అంటే షార్ట్స్కి ఇలా. నేను చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యి అలా ఇలా చేసాండి, అప్పుడు బాగా రాదనమాట, క్లారిటీ ఉండదు. సో లాంగ్ వీడియోస్కి అయితే ఇలా పెట్టండి, షార్ట్ వీడియోస్కి ఇలా పెట్టండి. మీరు షార్ట్స్లో గుర్తుంచుకోవాల్సిన point nine is to sixteen ratio ఒకటి, నెక్స్ట్ వచ్చేసి hash tags. So thank you. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను డీటెయిల్గా నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి నేను యూట్యూబ్ లాంగ్ వీడియోస్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. నెక్స్ట్ నేను యూట్యూబ్లో లాంగ్ వీడియోస్కి ఫస్ట్ తమ్నైల్ ఎలా ఇస్తానో చెప్తా అండి. చూసారా, క్యాన్వా యాప్ క్యాన్వా యాప్ వచ్చేసి ఓపెన్ చేయండి. ఇది కూడా సేమ్ ప్లే స్టోర్లోనే ఉంటుందండి. క్యాన్వా యాప్ వచ్చేసి ఓపెన్ చేశాక సో చూసారుగా, కంటిన్యూ విత్ గూగుల్. ఇప్పుడు మీకోసం నేను స్పెషల్గా ఇది కొత్తగా ఇన్స్టాల్ చేసానండి, ఫ్రెష్గా చూపిద్దామని. సో ఇది క్యాన్వా యాప్ ఓపెన్ చేయంగానే మనకి ఇలా ఓపెన్ అవుతూ ఉంటుంది. జస్ట్ వాళ్ళు ఏదో ఇస్తారండి, మీ ఇష్టం, అది చేసుకోవచ్చు లేకపోతే లేదు. సో అయిపోయింది కదా, క్యాన్వా యాప్ ఇన్స్టాల్ చేశాను. ఫస్ట్ సేమ్ అక్కడలాగే ఇక్కడ కూడా మీరు ప్లస్ సింబల్ యాడ్ చేయండి. సో మీకు కావాల్సింది ఏంటి, మనం చేద్దాం అనుకుంది ఏంటి, యూట్యూబ్లో తమ్నైల్ కదండి. సో ఒక నిమిషం. సో చూసారు కదండి, ఇప్పుడు క్యాన్వా యాప్ ఓపెన్ చేయగానే ప్లస్ సింబల్ క్లిక్ చేశాక నేను గ్యాలరీలో ఉన్న నా ఫోటో ఒకటి తీసుకున్నాను. సో గ్యాలరీలో ఉన్న ఫోటో ఒకటి తీసుకున్నాను అనమాట. దీన్ని మీరు ఇలా క్రాప్ చేసేసుకోవచ్చు దగ్గరికి, ఎంతంటే అంతకు మినిమైజ్ చేసి ఇక్కడ మీరు ఏం చేయాలి, మన మ్యాటర్ని టైప్ చేయాలి. సో టైప్ చేయాలంటే చాలా ఈజీ అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. గూగుల్లోకి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి, because Telugu transaction అయితే కష్టం కానీ ఇంగ్లీష్ అయితే డైరెక్ట్గా చేసేయచ్చు. సో ఏం చేయాలంటే తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్సాక్షన్ అని చెప్పి టైప్ చేయాలి. Sorry, English to Telugu transaction. చూసారు కదా, English to Telugu transaction click చేసిన తర్వాతకి మీరేం లేదు, ఇక్కడ ఇంగ్లీష్లో మీరు ఏది కావాలనుకుంటున్నా అది ఇవ్వండి, అది ట్రాన్స్లేట్ అయిపోద్ది తెలుగులోకి. సో అయిపోయిన తర్వాత దీన్ని ఇలా పట్టుకున్న తర్వాత కాపీ వస్తుంది. ఆ తర్వాత సేమ్ మినిమైజ్ చేసి మనం ఏ యాప్లో చేస్తున్నాం, క్యాన్వా యాప్లో, ఇక్కడ మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తే పేస్ట్ వస్తుంది. ఇన్ కేస్ మీకు అలా రాకపోతే, నాకు చాలాసార్లు కన్ఫ్యూజ్ అయింది ఏంటంటే కాపీ పేస్ట్ అవ్వకుండా కాపీ టు క్లిప్ బోర్డ్ అని వచ్చింది. అంటే ఏంటో నాకు చాలాసార్లు అర్థం కాలేదు. ఎన్నోసార్ల తర్వాతకి ఫోర్ ఫైవ్ టైమ్స్ తర్వాత చూసా అనమాట. ఏం లేదండి, ఇంకోండి ప్లస్ సింబల్ క్లిక్ చేసి టెక్స్ట్ దగ్గర టైప్ చేస్తే టెక్స్ట్ దగ్గర టైప్ చేస్తే మీకు ఇక్కడ క్లిప్ బోర్డ్ మీరు ఏదైతే యాడ్ చేశారో అవి క్లిప్ బోర్డ్వి కనిపిస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీరు రాసిన టాపిక్ అంతా కనబడుతుందండి. క్లిక్ చేయడమే చేశారు కదా. ఇప్పుడు తెలుగు అయితే ఓకే, ఇంగ్లీష్ మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. సేమ్ అలాగే ఇదిగోండి కలర్, యానిమేషన్, ఈ లేయర్స్ ఇవన్నీ మనం పెట్టుకోవచ్చు. ఇదిగోండి హెడ్డింగ్ రాసుకోవచ్చు. లేదు అంటే ఇన్బిల్ట్గానే కొన్ని కొన్ని కూడా ఇస్తారు వీళ్ళు మనకి. ఇదిగో చూసారా, ఇలా కొన్ని కొన్ని మనకి ఆల్రెడీ ఇన్బిల్ట్గా థంబ్నెయిల్స్ ఉంటాయండి. దేనికి రిలేటెడ్, హాలిడేనా, ఫుడ్డా, సో ఫుడ్వి సపోజ్ నేను ఇంకోండి ఇది క్లిక్ చేసా. కొన్ని కొన్ని ఏంటంటే మనీ పేజెస్ ఏ ఉంటాయి, చూసుకోండి మీరు ఏదైతే అది. ఇదిగోండి ఫుడ్ వోచర్ అని క్లిక్ చేసా. ఇక్కడ మనం కావాల్సిన మ్యాటర్ మనం రాసేసుకోవచ్చు. సో చాలా ఈజీ అండి. సో చూసారు కదా, నేనైతే చాలా వీడియోస్ అప్లోడ్ చేసి అన్ఇన్స్టాల్ చేసి నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశాను అనమాట. మీకు కొంతమందికైనా యూజ్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. So thanks for watching and don't forget to subscribe to our channel. Thank you so much.